Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఈ సంక్రాంతికి ముగ్గురు స్టార్ సినిమాలు బాక్సాఫీస్ బరిలోకి దిగాయి. జనవరి పదవ తేదీన రామ్ చరణ్ Game changer, జనవరి పన్నెండవ తేదీన బాలకృష్ణ Daaku Maharaj, జనవరి పద్నాలుగవ తేదీన సంక్రాంతికి వస్తున్నాం విడుదలయ్యాయి. వీటిలో Game changer డివైడ్ టాక్ని సొంతం చేసుకోగా, Daaku Maharaj, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు పాజిటివ్ టాక్తో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. అయితే టాక్తో సంబంధం లేకుండా ఈ మూడు సినిమాలు కలిసి బాక్సాఫీస్ దగ్గర ఒక అరుదైన రికార్డును సృష్టించాయి. అదేమిటంటే ఈ మూడు సినిమాలు కూడా వంద కోట్ల గ్రాస్ మార్క్ని దాటాయి. గతంలో సంక్రాంతి సీజన్లో విడుదలైన రెండు సినిమాలు వంద కోట్ల క్లబ్లో చేరిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇలా విడుదలైన మూడు తెలుగు సినిమాలు వంద కోట్ల క్లబ్లో చేరడం ఇదే మొదటిసారి. Game changer సినిమా టాక్తో సంబంధం లేకుండా మొదటి రెండు రోజుల్లోనే వంద కోట్ల గ్రాస్ క్లబ్లో చేరింది. త్వరలో రెండు వందల కోట్ల మార్క్ని కూడా అందుకోనుంది. అయినప్పటికీ అది థియేట్రికల్ బిజినెస్ కారణంగా ఈ సినిమా బయ్యర్లకు నష్టాలు మిగిల్చే అవకాశం ఉంది. Daaku Maharaj విషయానికి వస్తే పాజిటివ్ టాక్ను సొంతం చేసుకున్న ఈ మూవీ నాలుగు రోజుల్లో వంద కోట్ల క్లబ్లో చేరింది. త్వరలోనే బ్రేక్ ఈవెన్ సాధించి లాభాల్లోకి ఎంటర్ కానుంది. ఇక సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ని అట్రాక్ట్ చేస్తూ మూడు రోజుల్లోనే వంద కోట్ల మార్కుని అందుకుని సర్ప్రైజ్ చేసింది. అంతేకాదు, బ్రేక్ ఈవెన్ సాధించి ప్రాఫిట్లోకి ఎంటర్ అయింది. మొత్తానికి సంక్రాంతికి విడుదలైన మూడు సినిమాలు మొదటి వారంలోనే వంద కోట్ల గ్రాస్ క్లబ్లో చేరి బాక్సాఫీస్ దగ్గర సరికొత్త మ్యాజిక్ చేశాయి. మొత్తానికి సంక్రాంతికి విడుదలైన మూడు సినిమాలు మొదటి వారంలోనే వంద కోట్ల గ్రాస్ క్లబ్లోకి చేరి బాక్సాఫీస్ దగ్గర సరికొత్త మ్యాజిక్ చేశాయి. అంతేకాదు, ఫుల్ రన్లో ఈ మూడు సినిమాలు రెండు వందల కోట్ల క్లబ్లో చేరినా ఆశ్చర్యం అవసరం లేదు. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.